గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రాంగణంలో సోమవారం ఉదయం నూతనంగా ఏర్పాటు చేసిన గ్యాలరీని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ గ్యాలరీ నిర్మాణానికి ఆర్థికంగా సహాయం చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వహిస్తున్నటువంటి నా మిత్రుడు ఏకూరు రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఈరోజు మన గూడూరులో మన స్టేడియంలో ఇంత అందంగా ఈ యొక్క గ్యాలరీని ఏర్పాటు చేసేందుకు ఆర్థికంగా సహాయం చేసినటువంటి జిందాల్ వైస్ ప్రెసిడెంట్ సుల్తాన్ అహ్మద్ మన్సూర్ గారికి, అలాగే డిఎం వాసుదేవ మిశ్రా గారికి, అలాగే హెచ్ఆర్ విల్సన్ గారికి, అలాగే లైజనింగ్ ఆఫీసర్ ఖలీద్ గారికి, లక్ష్మయ్య గారికి, అలాగే సిఎస్ఆర్ హెడ్ జోవెల్ మాథ్యూస్ గారికి, అలాగే జిందాల్ పవర్ లిమిటెడ్ వారి సౌజన్యంతో ఇక్కడ మా సుమన్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా అధ్యక్షుడు పులిమిని శ్రేణ గారికి, అలాగే మైనారిటీ సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు మా రహీం గారికి, అలాగే క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షుడు మా ఇజ్రాయెల్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి గూడూరులో ఉన్నటువంటి క్రీడాకారులకు, చిన్న బిడ్డలకి, పెద్దలకి నమస్కారం, పిల్లలకి నా ఆశీర్వాదం. చాలా సంతోషం. ఎందువల్లంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఎవరో ఒకరి సహకారం అన్నా కావాలా, ఎవరో ఒకరి ఇన్స్పిరేషన్ అన్నా కావాలా, ఎవరో ఒకరు ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పే మనిషి కూడా కావాలా. ఇవన్నిటిని కూడా.